లైట్ హౌస్ పది కిలోమీటర్లు, కాట్రేనికోన ఆరు కిలోమీటర్లు, పల్లంకూరు ఒకటి పాయింట్ ఐదు. ఇలా మన లో బిర్యానీ పాయింట్లు అయితే ఉన్నాయండి. మూడు ఎన్నో చూశాను బిర్యానీ పాయింట్లు. మనం బిర్యానీ పాయింట్లు అయితే తీద్దాం. ఇది గిద్ద మైసూరు వంద రూపాయలండి.
ఎనభై రూపాయలండి.
ఇది ఎనభై రూపాయలు. ఇది బాయ్స్ స్మిత్ అండి, ఇది వంద రూపాయలండి.
వంద రూపాయలండి.
అంటే చికెన్ ఫ్రై అండి. అంటే ఎన్ని వేస్తారండి పీసులు?
పీసులు ఐదు పీసులండి.
ఐదు పీసులు వేస్తారు. చికెన్ ఫ్రై ఐదు పీసులు, వంద రూపాయలకి ఐదు పీసులు వేస్తారు.
వంద రూపాయలండి.
ఇది ఫారం ఫ్రై అండి. ఆ ఫారం ఫ్రై ఇది ఎంత అండి?
ఇది వంద రూపాయలండి.
ఇది ఇది బాయిలర్ ఫ్రై అండి. ఇది ఎలాగన్నారండి?
వంద రూపాయలండి.
వంద రూపాయలండి. మీరు ఇప్పుడు కందికుప్పలోని బీచ్లకి అవి వస్తారు కదా, బీచ్కి వచ్చిన వాళ్ళకి చాలా దూరం నుంచి వస్తారు. వాళ్ళకైతే తెలియదు రేట్లు అయ్యని, ఎక్కడ దొరుకుతుందా ఫుడ్, ఎక్కడ కట్టించుకోవాలని దూరం నుంచి వస్తుంది. మీరు కందికుప్పలోనే దొరుకుతుంది. ఇక్కడ బీచ్ ఎంత దూరం అండి ఇక్కడికి?
బీచ్ ఒక నాలుగు కిలోమీటర్లు.
నాలుగు కిలోమీటర్లు ఎంత ఉంటుంది దగ్గరే. మీ పాయింట్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటుంది?
పదకొండు నుంచి ఎనిమిది గంటల దాకా.
వీడియో పూర్తి వీడియో చూడాలంటే కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేయండి.